ఆంధ్రప్రదేశ్లో గత గవర్నమెంట్లో జరిగిన 5 సంవత్సరాలలో ల్యాండ్, శాండ్, వైను, మైను దీనిపైన సపరేట్ కమిటీ వేస్తారో లేదంటే సపరేట్ ఐఏఎస్ని పెడతారో, గత 5 సంవత్సరాలలో జరిగిన దోపిడీ పైన విచారణ జరపాలని కోరుతున్నాను సార్.
సింపుల్, thank you.
నమస్తే. రెడ్ బుక్ ఒకదాంతో పని జరగదు, ప్రతి మండలానికి ఒక రెడ్ బుక్ కావాలి. అర్జెంటుగా ప్రెస్ పెట్టి ఒకటి ప్రెస్ తయారు చేసి ప్రతి మండలానికి ఒక రెడ్ బుక్ పంపించాలి లోకేష్ బాబు గారు. ఎందుకంటే ప్రతి గల్లీ వైసీపీ లీడరు, ప్రతి వైసీపీ లీడరు మీకు తెలియంది ఏమంటే ఉపాధి హామీ పథకాల్లోంచి కానీ, అవెన్యూ ప్లాంటేషన్లోంచి కానీ ప్రతి ఒక్క దాంట్లో దోపిడీనే. 90% నిధులన్నీ తినేసినారు, 10% జరిగినాయి సక్రమంగా. ఇంకా డిజిటల్ లైబ్రరీ అనేది ఒకటి వచ్చింది, 3,70,000 రూపాయలు ప్రతి వైసీపీ లీడరు, ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి వైసీపీ లీడర్ తినేసినారు. మనం ఎంత వాళ్ళు అధిరాసు దృష్టి పెడితే మేము వసూలు చేస్తాం వసూలు చేస్తాం అంటున్నారు. కానీ ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, స్వయం ఉపాధి గ్రూపుల్లోంచి కూడా డబ్బులు తినేసినారు. వాళ్ళు ఎవరు బయట భయపెట్టేసి
ఎక్కడా అక్కడ లేదు, మొత్తం తినేశారంటారు.
మొత్తం తినేసారు. అలా 10 పైసలు ఇచ్చినారు వాళ్ళకి, లోన్లో కూడా 50% కూడా తినేసినారు. ప్రతి వైసీపీ లీడరు, ఒక నేను మంత్రుల గురించి చెప్పాలా, ప్రతి వైసీపీ లీడరు చిన్న స్థాయి నుంచి తినేసినారు, ప్రతి ఒక్కరు తినేసినారు.
ఏంటండి మీ సమస్య ఏంటి?
అవును సార్. అమ్మచెరువు మిట్ట సర్వే నెంబరు 617/2, 617/4, పార్ట్ 529లో మాకు 2008, 2007, 2008లో ఇందిరమ్మ ఇల్లు లాటరీ పద్ధతిలో ఎత్తినాం సార్. లాటరీ పద్ధతిలో ఎత్తినాం. అక్కడ 2009లో మా భార్య మరణించింది. మరణించిన తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత పోతే మేజార్ మురళీధర్ అనే కబ్జాదారుడు 6 ఎకరాలు అక్కడ కబ్జా చేసి ఇందిరమ్మ స్థలాలు సార్ అక్కడ ఎవరిని రానివ్వడం లేదు.
మీ అందరినీ ఎవరిని కూడా
నాకు
మరి ప్రయత్నం చేయలేదా మీరు లోపలికి వెళ్ళటానికి మీ దగ్గర మీ భూముల దగ్గరికి?
ఇల్లు మొన్న కొట్టించినాడు సార్.
ఓ వేసిన ఇల్లు కూడా కూలగొట్టించారు.
గవర్నమెంట్ స్కెచ్ మార్చి రెవెన్యూ ఆఫీసులో అతని స్కెచ్ పెట్టి ఇది కమ్యూనల్ పర్పస్ అని చెప్పి పేద ప్రజలను మోసం చేసి 6 ఎకరాలు కబ్జా చేసినాడు సార్.
ఎంత ఉంటుంది దాని విలువ? ఎంత ఉంటుంది?
ఒక 10 కోట్లు విలువ సార్, విలువ. అవును సార్. అతని
మీ అందరికి సంబంధించిన ఇల్లు, మీ అందరికీ లాటరీ పద్ధతిలో వచ్చినటువంటి ఇల్లు అవన్నీ మీ అందరి అవే. ఓకే, మీకుంది.
అన్నీ కలవు.
ఓకే, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నా, కోర్టు ఆర్డర్ ఉన్నా, అన్ని ఆర్డర్స్ ఉన్నా కానీ, మీకు ఇచ్చినట్టు రికార్డ్స్ ఉన్నా కానీ కబ్జా మురళి అనే అతను ఆక్యుపై చేసి వీళ్ళ ఇళ్ళన్నీ కూలగొట్టినటువంటి దృశ్యాలు ఇవి. రైట్. ఇప్పుడు మీరు తక్షణం మీకు మీ ల్యాండ్ మీకు ఇవ్వాలంటున్నారు. మీ తక్షణం మీ భూములు మీకు ఇవ్వాలి, మీ ప్లాట్లు మీకు కేటాయించాలని మీ డిమాండ్. రైట్.
మేము పోలీస్ స్టేషన్కి పోయినా కానీ అక్కడున్న పోలీస్ స్టేషన్లో ఉండే అధికారులు మా డబ్బులు ఇచ్చేస్తూ మాకేమైనా సమస్యలు ఉండే పేపర్లు ఏమైనా మాకు న్యాయం చేయండి అని అంటే అతనికి పక్క స్టేషన్లో ఉండే పూర్వం నుంచి పనిచేసే వాళ్ళు ఎవరు పేదలు ఉంటారో పేదలకు ఉండే వాళ్ళకే ఇప్పించినట్లు కానీ అతని దగ్గరే డబ్బులు ఇప్పించుకుంటారు సార్. అతను
అతనికి
ఉన్నటువంటి భూములు పోలీసుల దగ్గర పోతే పోలీసులు తప్పుడు అర్థం మీ
72 ఆర్డర్ వస్తే సార్, అతనికి 72 కోర్టు ఆర్డర్ వస్తే 172 కట్టినాడు సార్. ఒకరి ఒకరికే పట్టాలు సృష్టించి దొంగ పట్టాలు మా పట్టాలు తీసి అతని పట్టాలు పెట్టినాడు సార్ ఎంఆర్ఓ ఆఫీసులో.
భగత్ సింగ్ చేనేత కార్మికులు అనే సంఘం పేరుతో కొంతమందికి బోగస్ పట్టాలు ఇప్పించి ఇచ్చినారు సార్ అతను.
సంఘం పేరుతో మోసాలు చేస్తాను సార్.
రైట్ అండి, రైట్.
మండలము సిటిఎం గ్రామం. మా సిటిఎం గ్రామం 2లో సార్, సిటిఎం గ్రామంలో 2లో వచ్చి సర్పంచ్ వచ్చి బండపల్లి ఈశ్వరమ్మ, బండపల్లి ఈశ్వరమ్మ భర్త బండపల్లి అకులప్ప. ఆయన ఎంతసేపు పెద్దిరెడ్డి పిఎస్ఓని, పెద్దిరెడ్డి పిఏని అని చెప్పుకుంటూ అనేక విషయాల్లో కబ్జాలు జరిగాయి సార్. ప్రైవేటు భూములు, ఎస్సీ భూములు, ఎస్టీ భూములు, చెరువులు, వంక పరంబోగులు అవన్నీ కబ్జాలు చేసి ఈరోజు ఈ కేసులో కూడా ఉండాలని.
రైట్, ఉన్నారు. ఈ కేసులో కూడా విచారించారు ఖచ్చితంగా దానికి సంబంధించి.
సార్, పీ కొత్తకోట మండలం బడికాయలపల్లి సార్. నా పేరు సుదర్శన్ రావు. మాది 13 ఎకరాల భూమి. ఎంఆర్ఓ రఫీ వేరే వాళ్లకు ఆన్లైన్ చేసేసినాడు సార్.
రఫీ అనే అతను డైరెక్ట్గా అక్రమం చేశాడు. రైట్ రైట్,
ప్రమేయం లేదు, మా తాతలు ముత్తాతలు.
భూమిని డైరెక్ట్గా వేరే వాళ్ళకి ఇచ్చేసాడు, రాయిచ్చేసాడు.
మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటాను సార్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఈ యొక్క సభను, ఈ దోపిడీ చూస్తూ ఉంటే తెలంగాణ గద్దర్ పాడినటువంటి ఒక పాట వస్తుంది. మా భూములు మాకేనని తిరగబడ్డ గానమా పోరు తెలంగాణమా అన్నట్లు ఇక్కడ ఆంధ్రాలో మా భూములు మాకేనని తిరగబడ్డ ప్రజల వైసీపీ పతనమా అన్నట్లు ఈ దోపిడీ సాగింది. కాబట్టి ప్రజలు భూస్థాపితం చేశారు కాంగ్రెస్ పార్టీని. అందుకే తెలుగుదేశము, జనసేన, బీజేపీ కలిసి ఈ సమస్త ప్రజలందరికీ న్యాయం చేయాలని మీ ద్వారా కోరుతున్నాం సార్.
Thank you.
Ramasamudram మండలం సార్ మాది, మదనపల్లి నియోజకవర్గము. మా ప్రాంతంలో ఈ పెద్దిరెడ్డి బినామీలు, ఆయన అనుచరులు సామాన్య రైతులు అంతా వన్ బిల్లో ఎంఆర్ఓ ఆఫీస్లో వన్ బిల్ మార్చేసి వాళ్ళని బెదిరించి తక్కువ డబ్బులు కొనుక్కునేసి మళ్ళీ వన్ బిల్ మార్చుకున్నారు సార్. అవంతా మీరు ప్రభుత్వం దృష్టిలో తెచ్చి అది మళ్ళీ మార్పిచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి సార్. ఇంకో విషయం సార్, ఈ పెద్దిరెడ్డి దోపిడీ ఎలా ఉంటుందంటే ఆయన తమ్ముడు ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎంపీ, ఆయన ఒక క్యాబినెట్ మినిస్టరు, అట్లా అంత ప్రభుత్వంలో బాధ్యతగా ఉండి కూడా మేము బార్డర్లో ఉన్నాము. ప్రతిరోజు డీజిల్ ట్యాంకర్, ఒక ట్యాంకర్ రోజు ఆయన తీసుకొని వస్తాడు. ఏడ కర్ణాటకలో 10 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. ఒక లీటర్కి వచ్చి 10 రూపాయలు డిఫరెన్స్. 8,000 లీటర్ల ట్యాంకర్తో ప్రతిరోజు ఒక ట్యాంకర్ మా బార్డర్లో వస్తుంది. అయింది అంటే
అంటే డీజిల్లో కూడా అంటే అదే పాలు వదిలిపెట్టలేదు, మామిడికాయలు వదిలిపెట్టలేదు, చివరికి డీజిల్ వదిలిపెట్టలేదు, ప్రభుత్వ భూములు వదిలిపెట్టలేదు, ప్రైవేట్ భూములు వదిలిపెట్టలేదు, దేవాలయ భూములు వదిలిపెట్టలేదు.
వండుకొని క్యాబినెట్ మినిస్టర్గా వండుకొని చూడండి, డీజిల్ కూడా ఆశించినాడు, డీజిల్ డబ్బులు కూడా.
అది
అందరికీ నమస్కారం.
అటువంటి
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల ప్రజానీకానికి మహా న్యూస్ ద్వారా మనకి మంచి అవకాశం కల్పించి మన సమస్యలని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయినటువంటి మరి వంశీకృష్ణ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి దురాఘాతాలు, అక్రమాలు, దౌర్జన్యాలు సామాన్యమైనవి కావు. గత 15-20 సంవత్సరాలుగా పుంగనూరులో తిష్టవేసి కూర్చున్నటువంటి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యేగా, తర్వాత 2 సార్లు ఎంపీగా తన కొడుకుని చేసుకున్నారు, తన తమ్ముణ్ణి ఎమ్మెల్యేగా చేసుకున్నారు. అయ్యా ఆంధ్ర ప్రజలారా, ఇది ఒక సుదీర్ఘమైన వాళ్ళ యొక్క ప్లాన్ ప్రకారమే చేస్తున్నారని చెప్పి మనం గమనించాలా. ఇలాంటి దుర్మార్గుల్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వెంటనే రూపుమాపాలని చెప్పి పేద ప్రజలను కాపాడాలని చెప్పి మనం తెలియజేస్తూ ఉంటాం. భూమి భూమి నాది అని నువ్వు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు భూమాతే పక్కున నవ్వుతుంది రామచంద్రారెడ్డి గారు. మన మనిషికి కావాల్సింది సుమారుగా శ్మశానంలో ఉన్నటువంటి ఆ 5 ఎకరాలు మీరు కావాలంటే పెట్టుకొని ప్రజలకందరికీ మీ భూములంతా పంచిపెట్టాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను. పుంగనూరులో ఉన్నటువంటి చెరువులను, కుంటలను, వాగులను, వంకలనన్నీ మీరు కబ్జా చేసింది నిజం కాదా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే కాలంలో ప్రజలందరూ కలిసి మీ వెంట ఉండి ఈ దుర్మార్గమైన పాలనకి చమరగీతం పాడేదానికి ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తూ, చల్లా రామచంద్రారెడ్డి గారు పుంగనూరులో చల్లాబాబు గారు చేసినటువంటి కృషి ఫలితంగానే ఆయన నైతికంగానే ఓడిపోయారు, కానీ రామచంద్రారెడ్డి గారు గెలిచింది మాత్రం రామచంద్రారెడ్డి, చల్లాబాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా 6 కోట్ల ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
మాట్లాడుతున్నారు.
నమస్కారం సార్. అంగల్లో 220 సర్వే నంబర్ నందు 5.5 ఎకరా చెల్లా మోహన్ ఒకడు, ఎల్ఐసి రమణారెడ్డి ఒకడు, కబ్జా మాధవరెడ్డి మా దగ్గర తకరాదు పెట్టించి, వాళ్ళ తాత ఎప్పుడో 23లో 38లో ఎప్పుడు అమ్మేసిండే భూమిని తకరాదు పెట్టించి మా దగ్గర 40 లక్షలు డబ్బు తీసుకుని కాంపౌండ్ వాళ్ళు కట్టించి, మళ్ళా ఇదే మాధవరెడ్డి పులివెందులకు పోయి పుష్పనాథ్ రెడ్డి, సతీష్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, రాయచోటి వీళ్ళందరినీ పిలుచుకొచ్చి వాళ్ళకు వ్యాపారం కుదిరించుకొని వాళ్ళ దగ్గర 50 లక్షలు తీసుకుని లోకల్గా ఉన్న నాయకులను పట్టుకుని, పెద్దిరెడ్డి వాళ్ళని పట్టుకుని మా గోడలన్నీ తోయిచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి మా భూమిలో 15 కుంటల్లో కబ్జా చేయించి దానికి ప్లాన్ అప్రూవల్ కూడా చేయించినాడు సార్. ఇది
మీ భూమి మొత్తానికి లాగేసుకొని
లాగే చేసుకొని ఉండాలి సార్. 5.5 ఎకరా దాదాపు 70 కోట్ల రూపాయల ప్రాపర్టీ.
70 కోట్ల రూపాయల ప్రాపర్టీ మీది లాగేసుకున్నారు.
మిడ్స్ కాలేజ్ మాధవరెడ్డి, ఎల్ఐ వెంకటరమణారెడ్డి వాళ్ళు ఇద్దరు సార్.
మాధవరెడ్డి
వాళ్ళు
వాళ్ళిద్దరనగా పెద్దిరెడ్డి ఉన్నాడా లేడా?
ఉన్నాడు సార్, ఖచ్చితంగా ఉన్నారు. ఇది సార్ జరిగిండేది. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఇప్పించినారు. దాన్ని హైకోర్టులో కూడా వేసినాము, లోయర్ కోర్టులో కూడా స్టే ఉన్నది. ఉన్నా కూడా అవన్నీ లెక్క చేయకుండా ఈ విధంగా చేస్తున్నారు సార్.
కోర్టు ఆదేశాలనే పట్టించుకోవట్లేదు.
మాట్లాడు సార్. మాది పుంగనూరు మండలం సార్. నేను వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పనిచేసినాననేసి నా ల్యాండ్ 3 ఎకరాలు కబ్జా చేసినారు సార్.
3 ఎకరాలు.
3 ఎకరాలు సార్. వైఎస్ఆర్ అనుచరులే చెంగారెడ్డి సార్, మార్లపల్లి అంజిరెడ్డి తాతని వాళ్ళు కొట్టినారు కదా అప్పుడు. ఆ అబ్బాయి మా ఊరు, వాళ్ళ భార్య మీద నేను సర్పంచ్గా పోటీ చేసినాను. ఎంతో డబ్బులు ఇస్తానని ఏమేమో చేసినారు, నేను ఒప్పుకోలేదు సార్. దానివల్ల రకరకాలుగా టార్చర్లు, సంఘంలో కూడా నన్ను తీసేసినారు సార్. నా తప్పైతే ఏమీ లేదు. చిత్తూరు కూడా కంప్లైంట్ చేసినాను, తిరిగినాను. అప్పుడు మన ప్రభుత్వం లేదు.
మీరు సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేశారని చెప్పి మేము 3 ఎకరాల భూమిని లాగేసుకున్నారు.
ఉన్నవి కూడా ఆన్లైన్లో ఏం
ఎవరి దగ్గర ఉన్నాయమ్మా భూమి? ఎవరు లాక్కున్నారు? ఎవరి దగ్గర ఉంది?
ఒక నంబర్ లాక్కున్నారు, మిగిలినవన్నీ ఆన్లైన్లో ఒక్కటి కూడా లేవు. జి శాంతమ్మ శ్రీనివాసులు బండ్లపల్లి పంచాయతీకి సంబంధించిన వాళ్ళు. అది ఫస్ట్
ఎమ్మెల్యే ఆధ్వర్యంలో జరిగింది ఇదంతా.
అంత వాళ్ళ అనుచరులే సార్. చెంగారెడ్డి అన్నిటికీ కారణం కూడా అది జరిగింది. పేపర్ కేసినారు, సంబంధించిన డాక్యుమెంట్ ఇంట్లో ఉన్నాయి సార్.
ఓకే, ఉంచండి అమ్మా, ఉంచండి, నేను చెప్తాను.
నమస్తే సార్, రాజ్ కుమార్ నా పేరు. కోలబాయల్ పంచాయతీ 529 సర్వే నెంబర్లో మేజారి మురళీధర్ అతను గత 10 సంవత్సరాలుగా డీకేటి భూములు కనబడితే దొంగ పట్టాలు తయారు చేసి రెవెన్యూ ఆఫీస్ అంతా మేనేజ్ చేసి ఆ దొంగ పట్టాలు రెవెన్యూ ఆఫీసులో పెట్టేసి మొత్తం అంతా అన్నింటి ఇంప్లిమెంటేషన్ యాక్ట్ తీసుకుంటారు సార్. అది తీసుకొని అది కోర్టు పోయి నా కోర్టులో ఆర్డర్ వచ్చిందని చెప్పి ఈ విధంగా 172 జాగాలు అమ్ముకున్నాడు సార్. అదేవిధంగా 520 సర్వే నెంబర్లో 3 ఎకరాలు సార్. మొత్తము
మురళి అంటే పెద్దిరెడ్డి మనిషే.
పెద్ద వాయల్పాడు హరీష్ రెడ్డి మనిషి సార్, మిథున్ రెడ్డి పెద్దిరెడ్డి వాళ్ళంతా కూడా అనుచరులే సార్. ఇప్పుడు ఏ పార్టీ వస్తే ఆ పార్టీలో జాయిన్ అవుతారు సార్. ఎమ్మెల్యే అనుచరులతో ముక్కముక్క అయ్యి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని మేనేజ్ చేసుకుంటూ ఏ పార్టీ ఆ పార్టీలోకి పోయి పేద ప్రజలందరూ చేనేత కార్మికులు అందరినీ మోసం చేస్తున్నారు సార్. దానిపై చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం సార్.
నమస్తే సార్, పెద్దలకు అందరికీ నమస్కారము సార్. నా పేరు సత్యప్రకాష్ నాయుడు, నాది సోమల మండలం కందూరు గ్రామం. నేను ఆర్టీఐ కింద గత 2 ఏళ్లుగా ఇన్ని అర్జీలు పెడతాను సార్. దీనికి ఆర్టీఐ కింద పెడతానే ఉన్నాను సార్. నాకు బెదిరింపులు వస్తూ ఉన్నాయి, అన్నిటికీ వస్తూ ఉన్నాయి. బెదిరింపులు వచ్చినప్పుడు అంతా నేను మిమ్మల్ని జడ్జి గారిని టీవీలో చూసేది, సెల్లో చూసేది, ఆనందంగా ధైర్యం తెచ్చుకునేది ఉండేది. ఆర్ఓఆర్ అప్పీల్ పెండింగ్ ఉంది. ఆర్ఓఆర్ అప్పీల్ పెండింగ్ ఉండేటప్పుడే అప్పీలెంట్కు కోరిన ఎక్స్టెంట్ ఏ వేసినారు. ఏం సార్ వెబ్లాండ్ ఎక్స్టెంట్ మారింది అని అడిగితే, నీ ఎక్స్టెంట్ నీకుంది కదా, 3 ఎకరాల 76 సెంటు ఒరిజినల్ ఎక్స్టెంట్ FMB ప్రకారం అయితే 5 ఎకరాల చిల్లర చేసినారు, నీ ఎక్స్టెంట్ నీకు ఉంది కదా అంటారు. మిగతా బాధితులంతా వచ్చి ఆ నెంబర్ మిగతా పట్టాదారులు వచ్చి మా చిన్న ఆయన ఒక ఆయన, ఆయనకి 80 ఇయర్స్, మా అక్క
ఇప్పుడు లాక్కున్నారు, మీది ఏమన్నా కబ్జా చేశారా లేదా ఏంటి?
కబ్జా చేసినారు సార్,
మీ 3 ఎకరాల 76 సెంట్లు కబ్జా చేశారు.
కబ్జా చేసినారు సార్.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేము అదే ఆర్ఓఆర్ అపీల్ పెండింగ్ ఉండేటప్పుడు ఆర్ఓఆర్ ప్రకారం న్యాయం జరగని. రెండోది ఏమంటే when ROR appeal is pending, appellant కోరిన ఎక్స్టెంట్ మీరు ఎట్లా ఎక్కించినారు, is it legal or illegal అని అడిగినారు. దానికి it is illegal అనేసి అప్పుడుండే తహసీల్దార్ ఎండార్స్మెంట్ ఇచ్చినారు. ఇప్పుడుండే మనోజ్ రెడ్డి గారు నిన్న ఆర్డీఓ గారు లాస్ట్ మంత్ 28th నన్ను ఆన్ పర్సిస్టెంట్ ఇన్సిస్టెన్స్ రమ్మంటే నోటీస్ ఇచ్చి రమ్మన్నారు. ఇది మిథున్ రెడ్డి ఇంట్రెస్టెడ్గా ఉండడం మీరు బయట పోండి,
మిథున్ రెడ్డి
ఇంట్రెస్టెడ్గా ఉండడం మీరు బయట పోండి.
మీరు వెళ్ళిపోండి. దీనికి సాక్ష్యం కావాల్సింటే అదే ఆర్డీఓ ఆఫీస్లో డ్యూటీగా పనిచేసే వరలక్ష్మి మేడం, నేను కాణిపాక స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను ఈ మాట అన్నారు. రెండోది ఏమంటే ఈ కబ్జా చేసిన మనిషి వచ్చి వైసీపీ ఎంపీటీసీ చెల్లెలు, ఆమె భర్త వచ్చి ఎక్స్ వైసీపీ ఇది సర్పంచ్. ఇది సార్ పరిస్థితి.
3 ఎకరాల 76 సెంట్లు ఇచ్చేయమని చెప్పారు. దీనికి సంబంధించి అడిగితే దౌర్జన్యంగా లాగేసుకునేటువంటి పరిస్థితి. మిథున్ రెడ్డికి కావాలంట, భూములు వదిలేయాలంట.
ఇన్ని పెట్టాను సార్ నేను.
సార్, నా పేరు ప్రకాష్ రెడ్డి, జనసేన పెద్దమండ్యం మండలం నుండి వచ్చాను.
ఇది ఉంటే సార్ ఈ రోజు పంపిస్తాను.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల, ఈ ద్వారకనాథ్ రెడ్డి వల్ల తంబళ్లపల్లి తాలూకాలో ప్రకృతికి వినాశనం వచ్చింది సార్. మొట్టమొదటి.
నాది వచ్చి 420/3 సార్, మదనపల్లి పొన్నిటిపాలెంలో. నా భూమి వచ్చి 6 లెటర్ సార్. నాది 4 లెటరు వాళ్ళది సార్. మా తాత ముత్తాతలు 32 అమ్మినారు. ఇప్పుడు ఏమంటే మీ ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఇప్పుడు నా భూమిలోకి నేనే పోకుండా చేస్తున్నారు సార్. అదేమిటంటే లెటర్ వచ్చి అది 4 లెటర్ సార్. వాళ్ళకి
ఇప్పుడు మీ భూమిని మీరు లాగేసుకున్నారు. ఇప్పుడు ఎవరి దగ్గర కంప్లైంట్ చేశారు? ఎవరి దగ్గర
ఆల్రెడీ కోర్టులో జరుగుతుంది సార్, మొత్తం అంతా జరుగుతుంది. కానీ నా భూమిలోకి నేనే వెళ్ళలేకపోతున్నాను సార్.
భూమిలో మీరు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రైట్ రైట్, వస్తున్నాము, మీకు వస్తాను.
అతను ఇక్కడ పెట్టండి సార్, మాట్లాడతాను.
ఎవరు
మీ మహాన్యూస్కు నా ధన్యవాదాలు. నేను చిత్తూరు జిల్లా మదనపల్లి బండమింద కంపల్లి గ్రామము. మాది 7 ఎకరాల భూమి ఉన్నది. 7 ఎకరాలు ఇక్కడనే 7 ఎకరాల భూమి ఉంటే అది వచ్చి అడిగినారు మాధవరెడ్డి వాళ్ళు, ఏరే వాళ్ళు కావాలని చెప్పని. మేము ఇయ్యము, మేము కమ్మవాళ్ళము. చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టాలంటే మేము మినీ మహానాడుకు మేము ఇచ్చినాము. భూమి ఇచ్చేటప్పుడు వచ్చి వీళ్ళు ఎస్ఐలు పోలీసు వాళ్ళు మా ఇంటి దగ్గర పంపించినారు. నువ్వు ఒకటి సంతకం పెట్టు, మేము ఆడ పెట్టనీయకుండా చేస్తామంటే మాదంతా 30 ఎకరాలు మా అన్నదమ్ములు అందరివి ఉన్నాయి. దాంట్లో మాది 7 ఎకరాలు లాక్కుండేదానికి ప్రయత్నం చేస్తే మేము లాక్కోనిలేదు సార్.
ఇప్పుడు లాక్కున్నారా? మీది ఏమన్నా?
దానికి 1B ముందు పాత బుక్కులు ఉన్నాయి. అవి కొత్త 1Bలు ఇవి కాకుండా 1Bలు ఇవి క్యాన్సిల్ చేపించి ఇది చేస్తున్నారు. ఎంత ఇది చేస్తా ఉన్నా కూడా
Right. Mini Mahanadu programme, mini Mahanadu కార్యక్రమం పెట్టారని చెప్పని ఈయన భూమిలో 7 ఎకరాల భూమిని రికార్డ్స్లో నుంచి దాన్ని 1A 1Bలో మార్పులు చేసి ప్రస్తుతం ఈయన ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి.
మళ్ళీ చంద్రబాబు నాయుడు కలికిరికి వచ్చినాడు. ఆ రోజు నేను మేము చేయిస్తాను, అతను కూడా చెప్పినాడు.
రైట్, దేనికి సంబంధించింది?
భూమికి సంబంధించింది సార్. నమస్కారం సార్. ఇది 1932లో మా ముత్తవైన రాటకొండ లక్ష్మమ్మ అని గందోడి అనే దగ్గర నుంచి విక్రయించుకునేది సార్. దానికి సంబంధించిన డాక్యుమెంటు దీనికి క్లుప్తంగా సార్. 1950లో link document sir. Next
5 నిమిషాల తర్వాత మాట్లాడిస్తాను. మీకు సంబంధించింది ఏంటా?
హలో,
దేనికి సంబంధించిందమ్మా?
సార్. ఆయమ్మ బిడ్డలు లేరు పాపం సార్. భూమి అంతా ఆక్రమించుకొని తరిమేశారు సార్. 3 ఎకరాలు.
ఎంత భూమి ఆక్రమించుకున్నారు నీది?
3 ఎకరాలు సార్.
3 ఎకరాలు సార్.
ఎవరు ఆక్రమించుకున్నారు?
గోవర్ధన్ సార్.
మధ్య కొడుకు. మీకేం సంబంధం లేదు, నువ్వు పోతా ఉండు,
అతను వైసీపీ సుబ్బిరెడ్డి సపోర్ట్ చేస్తాడు వైసీపీ.
నీకేం సంబంధం.
చూడండి, ఆ ముస్లిం 3 ఎకరాల భూమిని ఆక్రమించేసుకున్నారు.
సార్ నమస్తే, నా పేరు సుధాకర్ నాయుడు. మాది కడకల మండలం కోన. నా భూమి 1967లో మా నాన్న రిజిస్టర్ చేసినాడు. ఆ భూమి నా హ్యాండ్ ఓవర్లో ఉంది. పొలంలో నేనే ఉన్నాను. నా ఈసీ ఉంది, లింక్ డాక్యుమెంట్ ఉంది, నా సర్వం డాక్యుమెంట్ అంతా ఉన్నది. ఆన్లైన్ జగన్ గవర్నమెంట్ వచ్చినాక 2020లో కొందరు లోకల్ వైసీపీ లీడర్లు కలిసి విఆర్ఓ రవిచంద్రన్ ఇప్పుడు కూడా ఉన్నాడు. జగన్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన దాకా 3 నెలల్లో అక్కడికి వచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన కొనసాగుతున్నాడు సార్. 3 సార్లు ఎంఆర్ఓకి ఇచ్చా, స్పందనలో ఇచ్చా, కలెక్టర్ ఆఫీసులో, ఇంతవరకు లేదు. ఆయన వస్తాడు, నేను అప్లికేషన్ ఇస్తే నా అర్జీ ఇస్తే నా ముందు ఇస్తాడు. ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటాడు. నాకు ఈ ఆలోచించి నా పెనాల్టీస్ వచ్చింది. చూసుకోండి నా సర్టిఫికేట్, నా సదరన్ సర్టిఫికేట్ కూడా.
రైట్, మీకు సంబంధించినటువంటి
మా నాన్న చనిపోయాడు, 9 నెలలైంది. ఆలోచించి నా పత్రాలు అన్నీ ఉన్నాయి. ఒక్కటి సార్, నాకు న్యాయం ఉంటే, నాది న్యాయం ఉంటే నాకు న్యాయం చేయండి, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి నాకు ప్రాణహాని ఉంది, నాకు ప్రాణహాని ఉంది. నాకు న్యాయానికి న్యాయం చేయకపోతే అదే పొలంలో నేను చచ్చిపోతా, వాళ్ళ చేతుల్లో నేను సావను, వాళ్ళ చేతుల్లో నేను సావను, అదే పొలంలో నేను ఆత్మహత్య చేసుకుంటా. ఎందుకంటే నాకు పెరాలసిస్ వచ్చింది, నేను చేయలేను, నేను తిరిగి నా ముందర విఆర్ఓ రవిచంద్రన్ ఇప్పుడు కూడా డ్యూటీలో ఉన్నాడు, నా ముందరే చించి పేపర్లు వేస్తాడు.
అటువంటి పరిస్థితి చేసుకోబాకండి. మీకు
నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకుంటాడు. నిన్న పరిస్థితి నా పెరాలసిస్ వచ్చింది.
మీ సమస్య అర్థమైంది, మీ బాధ అర్థమైంది.
ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఇది.
ల్యాండ్ ఇష్యూ సార్, మాకు సామాన్య ప్రజలకు ఇబ్బంది వస్తే పాత్రికేయుల దగ్గరికి పోతాము. పాత్రికేయులతోనే సమస్య వస్తే మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి సార్. అదే ఇప్పుడు ఎకరా 36 సెంట్లు దేవుని భూమి ఉంటే దాంట్లో 70 సెంట్లు ఆక్రమించి అక్కులప్ప అనే వ్యక్తి వేరే వాళ్ళ ద్వారా రికార్డు తారుమారు చేసి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి ఇప్పుడు దాన్ని అమ్మాలనే ప్రయత్నం చేస్తున్నాడు సార్. ఆల్రెడీ ఇచ్చిన మరి ఇప్పుడు ఆఫీస్లో అడిగితే రికార్డే లేదు మా దగ్గర అంటున్నారు రెవెన్యూ ఆఫీస్లో. మీరు కొంచెం దయచేసి పర్సూ చేయాలి సార్ విషయం.
ఆకులప్ప.
సో ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ యాక్చువల్గా ఇది చిప్పిల్ రెవెన్యూ విలేజ్ కొనగుంటారు వారిపల్లికి సంబంధించిన ల్యాండ్ ఎస్సీ ఎస్టీ పేరు మీద వైఎస్ఆర్సీపీకి రిలేటెడ్ వాళ్ళకి వీరాభిమానులైన మాలోనే కొంతమంది దాన్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళకి అండగా ఉంటాము అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి ఫోర్స్, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మీద మేము ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి మేము హ్యాండిల్ చేయలేం. ఆ ఒక ఇష్యూని వాళ్ళు తీసుకొని నేను ఒక అడ్వకేట్ని ఆల్రెడీ ఈ పర్టికులర్ ఇష్యూ ఈ కొనగుంట వారిపల్లికి సంబంధించిన 4 ఎకరాల భూమిని ఇది మా తాత నుంచి పిత్తార్జితంగా మాకు వచ్చిండేది.
రైట్.
ఆయన పేరు వచ్చి రామన్న నాయుడు సార్. సరే, అందరూ ఇక్కడ ఒకసారి చూడాలి సార్. ఆయన ఆల్రెడీ చనిపోయి 23 ఇయర్స్ 24 ఇయర్స్ అవుతుంది. ఆయన ఇప్పుడు 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చి ఇది రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారంట. ఫోర్జరీ ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చారండి. 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చి ఆయన చేసి ఇచ్చారంట. ఆయన చనిపోయి 23 ఇయర్స్ అవుతుంది సార్. దీని బ్యాక్ ఎవరు ఉన్నారు? వైసీపీ వాళ్ళు ఉన్నారు ఖచ్చితంగా. యాక్చువల్ గా one of the leading person వచ్చి బుక్కే నరసింహ అనే అతను. ఆయన వెనకాల తప్పకుండా వైసీపీ క్యాండిడేట్లు ఉన్నారు. అది ఎవరైనా సరే మేము వదిలిపెట్టనము. రైట్ ఫ్రమ్ 4 ఇయర్స్ నుంచి మేము స్ట్రగుల్ అవుతున్నాము. Even though the main lead తీసుకున్న వాళ్ళు ఎవరంటే మా ఫాదర్ అండి. ఆయన 6 మంత్స్ అవుతుంది చనిపోయారు, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయారండి. రైట్ ఫ్రమ్ 15 ఇయర్స్ నుంచి ఈ కేసు టేకప్ చేశాము. మాకు ఎటువంటి జస్టిస్ జరగలేదు. ఈవెన్ మా ఫాదర్ని కూడా మేము లూజ్ అయ్యాము. సో దయచేసి ఇక్కడ ఉన్న అధికారులు కానీ, పార్టీ నాయకులు కానీ, బాధితులు కానీ ప్రతి ఒక్కరూ మీ నోటీస్కి వచ్చింది కాబట్టి దీన్ని ఫర్దర్ యాక్షన్ తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఒక దుర్మార్గం. 23 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి 2 సంవత్సరాల క్రితం బతికి వచ్చి వాళ్ళు ఎవరికైతే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి సంతకాలు పెట్టి పాపం ఆయన అక్కడి నుంచి మళ్ళీ పరమదించినటువంటి పరిస్థితి చేశారనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఏర్పడి చూడండి వారి ఆక్రందన ఎటువంటి దుర్మార్గాలు ఈ మదనపల్లి.
ఈ సందర్భంగా మా నాన్నగారి పేరు ఒకసారి చెప్తానండి, జన్నే నారాయణ నాయుడు. ఆయన చనిపోయి 6 మంత్స్ అవుతుందండి. ఈ కేసుకి గత 15 ఇయర్స్ నుండి పోరాడారు. మా నాన్న లాస్ట్ ఆశయం ఏమంటే ఈ కేసు విన్ అవ్వాలని. ఆయన ఒక్క నిమిషం సార్, ఆయన ప్రతి బిఫోర్ ఎలక్షన్స్ టీడీపీ క్యాండిడేట్లు అండి మేము. మా నాన్నగారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు విన్ అయ్యారో ఆయన ఫోటో దగ్గరికి తీసుకెళ్లి మొబైల్ నేను వినిపించానండి, నాన్న ఈరోజు 164 సీట్స్ తో మన టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మనకు న్యాయం జరుగుతుందని. సో దయచేసి అందరూ ఈ విషయాన్ని కొంచెం ఆలోచించండి. ఎస్పెషల్లీ వేదికను అలంకరించిన పెద్దలు, కూటమి ప్రభుత్వానికి చెందిన ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మా శాసనసభ్యులు షాజహాన్ బాషా గారికి కూడా నేను వినవించుకుంటున్నా.
Thank you. Right, వస్తున్నాను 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 వస్తున్నాను. ఏమున్నాయి ఏంటి?
మాది నిమ్మనపల్లి మండలం సార్, పాలేగారి కులస్తులు మేము. నిమ్మనపల్లి మండలం మాది, పాలేగారి కులస్తులు మేము. సుమారుగా 200 సంవత్సరాల నుండి మాకు కోట మా పెద్దలు పాలించారు సార్, మా తాత తాత రిలేషన్స్. అది ఏం చేశారంటే 3 ఎకరాల 60 సెంట్లు ఇద్దరు వైసీపీ నాయకులు కలిసేసి కబ్జా కొట్టేసి పట్టా దొంగ పట్టా సృష్టించి దాన్ని రీచేంజ్ చేసుకొని టోటల్ సార్ ఒక ఈ కోట అంతా కూడా దొబ్బేశారు సార్, నైట్కి నైట్ దొబ్బేశారు. అప్పుడున్న సబ్ ఆర్డీఓ మురళీ గారు కూడా ఇన్ఫార్మ్ చేశాము, కానీ ఒక ఎస్పీ గారు ఒక జిల్లా కలెక్టర్ చెప్తే కూడా కేసు కట్టలేదు సార్. అప్పుడు తూతూ మాత్రంగా అప్పట్లోనే.
3 ఎకరాల 60 సెంట్లు లాగేసుకున్నారు, దోచేసుకున్నారు.
నమస్కారం సార్, నా పేరు సయ్యద్ ఇక్బాల్.